హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా రవ్వ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఎటువంటి బేక్ చేసే పని లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా కుదురుతుంది. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని స్టవ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా నెయ్యి అనేది హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఇక్కడ నేను నెయ్యి వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఈ నెయ్యిలోనే ఈ రవ్వంతా బాగా ఫ్రై అయ్యేలాగా ఒక రెండు మూడు నిమిషాల వరకు కంటిన్యూస్గా తిప్పుకుంటూ కనుక ఫ్రై చేసుకున్నట్టయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రవ్వ కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఎక్కడ మాడకుండా మనం కంటిన్యూస్గా తిప్పుకుంటూ కనుక ఫ్రై చేసుకున్నట్టయితే ఈవెన్గా ఫ్రై అవుతుంది ఈ రవ్వ అనేది. ఈ విధంగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఈ రవ్వను అంతటిని తీసేసుకున్న తర్వాత కాచి చల్లార్చినటువంటి రెండు కప్పుల పాలు లేదా ఒక అర లీటర్ వరకు పాలు అయితే పడతాయి. ఒక అర లీటర్ పాలు ప్యాకెట్ అయితే మనకి ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఈ పాలలో ఉన్నటువంటి మీగన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలా చేసుకోవటం వల్ల మనకి ఈ స్వీట్ అనేది టేస్టీగా వస్తుంది. పాలని యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఈ రవ్వ పాలు కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని మూతను పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇవి నానేలోపు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఒక ఐదు నుంచి పది నిమిషాలు అయితే సరిపోతుంది నానటానికి ఈ రవ్వకి. చూడండి, ఇలా నానాలి. ఈలోపు మనం మిగతా ప్రాసెస్ని చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్ని పెట్టుకొని ప్యాన్లోకి ఒక కప్పు వరకు తురిమిన బెల్లంని తీసుకుంటున్నాను. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఈ బెల్లం కరిగేంత వరకు కరిగించుకుందాము. ఎటువంటి పాకం పట్టే పని లేదు, జస్ట్ మనకి ఈ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇక్కడ నేను ఈ స్వీట్ని బెల్లంతో చేస్తున్నాను. మీరు కావాలంటే పంచదారతో అయినా సరే ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. అలాగే ఈలోపు ఒక కేక్ ట్రేని ఇలా నెయ్యితో గ్రీస్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా బెల్లం అనేది మనకి కరిగిపోయి బబుల్స్ వస్తున్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి ఈ పాలు రవ్వ మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసుకొని కంటిన్యూస్గా తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలి. స్టవ్ అనేది సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి స్వీట్ అనేది లోపల వరకు కుక్ అయ్యి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. టోటల్గా ఈ స్వీట్కి మనకి రెండు నుంచి మూడు స్పూన్ల నెయ్యి అయితే సరిపోతుంది. పాలు, బెల్లం, రవ్వ అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం సింపుల్గా చేసి ఇవ్వచ్చు. సడన్గా ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఇలా చేసి ఇవ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. అలాగే ఈ స్వీట్లోకి నేను ఇక్కడ కొంచెం నెయ్యిని వేసుకొని ఇలా ఈ స్వీట్ అంతా దగ్గరికి పడిన తర్వాత కుక్ చేసుకున్న తర్వాత చివరిగా ఒక చిటికెడు ఉప్పును కూడా వేసుకున్నాను. స్వీట్లో కొంచెం సాల్ట్ వేసుకోవటం వల్ల మనకి స్వీట్ టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుంది. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాలు అయితే టైం పడుతుంది మనకి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగానే గ్రీస్ చేసి పెట్టుకున్నటువంటి ట్రేలోకి తీసుకొని సెట్ చేసుకోవాలి. ఇక్కడ నేను నెయ్యితో ముందుగానే కేక్ ట్రేని గ్రీస్ చేసుకున్నాను. మీరు కావాలంటే ప్లేట్నైనా సరే ఇదే విధంగా నెయ్యితో గ్రీస్ చేసుకుని ఇలా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ స్వీట్ని ఇందులోకి వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మనకి ఎలా కావాలంటే అలా పీసెస్ లాగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. స్వీట్ని ఇందులోకి వేసేటప్పుడు నేను వీడియోని ఆన్ చేశాను అనుకున్నాను, కానీ ఆఫ్ చేసి ఉంది. అలాగే ఈ స్వీట్లో నేను ఇక్కడ యాలుక్కాయల పొడి వేసేది కూడా క్లిప్ మిస్ అయింది. మీరు యాలుక్కాయల పొడి కూడా మనం యాడ్ చేసుకొని స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇలా సెట్ చేసుకొని ఒక గంట వరకు పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని కేక్ లాగా కట్ చేసుకొని తినేసేయటమే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి ఈ స్వీట్ కేక్ మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ వీడియో కనుక యూస్ అవుతుంది. అలాగే ఇలాంటి మరెన్నో టేస్టీ ఇంకా సింపుల్ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా బెల్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. Thank you for watching friends. Keep smiling. Take care. Bye.